ధనత్రయోదశి రోజున మీరు బీరువాలో ఇది ఒక్కటి పెడితే చాలండి, సంవత్సరం అంతా కూడా మీ ఇంట్లో సిరుల వర్షం అయితే కురుస్తుంది. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. యమగండాలు కూడా తొలగిపోతాయని శాస్త్ర పండితులు అయితే తెలియజేస్తున్నారు. మరి ధనత్రయోదశి రోజున బీరువాలో మనం ఏం పెట్టుకోవాలి, ఏం పెట్టుకుంటే మీకు మీ ఇంటిలో ఉన్నటువంటి వారికి మంచి జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ధనత్రయోదశి అనేది చాలా గొప్ప పర్వదినం. దీపావళికి రెండు రోజుల ముందు వస్తుందండి. ఆశ్వేజ త్రయోదశికి ధనత్రయోదశి అని చెప్పేసి పేరు. ఈ రోజునే లక్ష్మీదేవి పాలకడల నుంచి పుట్టింది. పాలకడలి చిలికినప్పుడు మొదట హాలాహలం అయితే వచ్చింది, అమృతం కూడా మనకి వచ్చింది. హాలాహలాన్ని అమృతానికి మధ్యలో ఆ లక్ష్మీదేవి కల్పవృక్షము, ఐరావతము, నవరత్నాలు, అప్సరసలు వీళ్ళందరూ కూడా జన్మించడం జరిగింది. చివరిగా వచ్చినటువంటి వాళ్ళు ధన్వంతరి. ఆయనే అమృత కలశాన్ని తీసుకుని వచ్చారండి. అయితే ఆ ధన్వంతరి పుట్టినరోజుని మనం ధనత్రయోదశిగా ఏర్పడింది. ధన్వంతరి పేరు మీదుగా ధనత్రయోదశి అయితే వచ్చింది. ఇది ఆరోగ్య ప్రదాత అయినటువంటి ధన్వంతరిని పూజించుకోవాల్సినటువంటి రోజు. ఈయన వలనే దేవతలకు అమృతం లభించింది, లోకాలన్నీ కూడా ఆరోగ్యం లభించిందండి. ధన్వంతరి దేవ వైద్యులు, ఆరోగ్యానికి ఆదరువు, ఆరోగ్యం ప్రదాత అయినటువంటి ధన్వంతరిని ఈ రోజున మనం పూజించడం ప్రధాన లక్ష్యం. అయితే ఈ రోజు లక్ష్మీదేవిని కూడా పూజ చేస్తుంటాం. ముఖ్యంగా ఈ రోజు ధన్వంతరిని అయితే పూజించుకోవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరియే అమృత కలహ కలసహస్తాయ నమః అని చెప్పి శ్లోకం చదువుకోవాలి. లేకపోతే ఆయనకు నమస్కారం చేసుకోవాలి. ధన్వంతరితో పాటు యమునికి కూడా పూజ అంటే యమధర్మరాజును తలచి పూజించుకోవటం కూడా ఈ రోజు విధానం అండి. యమధర్మరాజు దక్షిణ దిక్కుకు అధిపతి. ధన్వంతరి మరియు లక్ష్మీదేవి జన్మించినటువంటి రోజు అంటే ఈ త్రయోదశి రోజున స్తోమతను బట్టి వెండి లేక బంగారం అయితే మనం కొనుక్కోవటం ఆనవాయితీ. ఈ రోజున ధన్వంతరిని పూజించడం అనేది ప్రధానం. నీవు ఎవరో తెలియదు కానీ నాకు ఆరోగ్యాన్ని ఇచ్చావు దేవుడా అని ఒక్క నమస్కారం పెట్టుకుంటే చాలండి. ఈ రోజు వాకిటిలో పెట్టేటువంటి దీపం యమునికి తిరస్కారం అవుతుంది, అంటే యముణ్ణి వెనక్కి పంపించగలుగుతుంది అని పురాణం తెలియజేస్తుంది. దీని వెనుక ఒక కథ కూడా ఉందండి. పూర్వం హిమ అనేటువంటి పేరు గల రాజు ఉండేవాడు. అతనికి ఒక్కడే కుమారుడు. ఆ కొడుకును చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచడం అయితే జరిగింది. క్షత్రియుడు కాబట్టి కత్తిసాము మొదలైన క్షత్రియ విద్యలన్నీ కూడా నేర్పించడం జరిగింది. కానీ ఈ రాకుమారుడి జాతకరీత్యా అతనికి వివాహం జరిగినటువంటి నాలుగో రోజుకు మరణిస్తారని చెప్పేసి పురోహితులు చెప్పడం జరుగుతుంది. అయినా ఓ రోకు రాకుమారి ఇష్టపడి అతన్ని పెళ్లి చేసుకుంటుంది. తన పసుపు కుంకాలను తానే కాపాడుకుంటాను అని శపథం చేస్తుంది. నాలుగవ రోజు రాకుమారిని గది ముందు ఆభరణాలు రాసులుగా పోయడం జరిగింది.
దివ్యమానంగా దీపాలను వెలిగిస్తుంది. రంగురంగుల రంగవల్లులు తీర్చిదిద్దుతూ ఉంటుంది. తన ఆరాధ్య దైవమైనటువంటి ఆ లక్ష్మీదేవిని కీర్తిస్తూ శ్రావ్యంగా పాటలు పాడడం జరుగుతుంది. ఆ రాకుమారుని యొక్క ప్రాణాలు తీసుకోవడానికి యమధర్మరాజు పాము రూపంలో ధరించి వస్తారు. బంగారు ఆభరణాల మీద దీపపు కాంతులు పడి ఆ గదంతా కూడా వెలుగు విరాజిల్లుతూ ఉంటుంది. ఆ మెరుపు తలుకులకు ఈ పాము చూపు మందగిస్తుంది. దాంతో యముడు అడుగు ముందుకు వేయలేరు. యముడు ఆ యువరాణి సంగీతానికి పరవశించి వచ్చిన పని మర్చిపోయి ఆమె సంగీతం వింటూ ఉంటారు. అంతలోనే తెల్లవారిపోవడం జరుగుతుంది. యమగడియలు దాటిపోవడంతో ఖాళీ చేతులతో వెళ్ళిపోవడం జరుగుతుంది. అందువలన ఈ రోజు ఆ యముడికి ప్రీతికరంగా యమదీపం వెలిగిస్తారు. కాబట్టి ధనత్రయోదశి రోజున వాకిట్లో అంటే గుమ్మం ముందు దీపం పెట్టుకుంటే చాలా మంచిది. ఈ రోజున గుమ్మం ముందు రెండు పక్కలా కూడా రెండు దీపాలు పెట్టుకోవాలి. ఈ విధంగా చేస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, బాలారిష్టాలు పోతాయి. ఈ యమదీపాలు పెట్టినప్పుడు ఒక రాగి కాయిన్ అవి కూడా పెట్టుకుంటే మంచిది. ఎందుకంటే ఇవి లక్ష్మీదేవికి ఇష్టం. గవ్వలను సాక్షాత్తు లక్ష్మీదేవి సోదరులుగా చెప్పడం జరుగుతుంది. రాగి రాకూరుతుంది అంటే రాగికి ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. కాబట్టి గవ్వను రాగి నాణాన్ని దీపం దగ్గర పెట్టాలి. దీపం కొండెక్కిన తర్వాత ఈ గవ్వని రాగి నాణాన్ని తీసి బీరువాలో ధనం దాచుకునే చోట పెట్టుకుంటే మంచిది. ఇలా యమదీపం దగ్గర పెట్టిన గవ్వలు రాగి నాణము తీసి బీరువాలో దాచుకోవటం వలన గండాలన్నీ కూడా తొలగిపోతాయి. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు కూడా మీకు తిరుగుండదు. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రతి ఏడాది ఒక ఒకటే ఒక రాగి కాసు గో గవ్వ పెట్టుకోవచ్చు ప్రతిసారి కూడా. పెద్ద పూజలు చేయకపోయినా సరే ధనత్రయోదశి రోజున గుమ్మం ముందు దీపం పెట్టి ధన్వంతరిని తలుచుకుని ఆరోగ్యం కలగాలి అని నమస్కారం చేసుకున్నా సరే చక్కని శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ధనత్రయోదశి రోజున యమదీపం వెలిగించి యమదీపం దగ్గర ఉంచినటువంటి దీప గవ్వను రాగి నాణాన్ని బీరువాలో పెట్టండి. అపమృత్యు దోషం తొలగించుకోండి. పురాణ కథనం ప్రకారం పాలకడలిలో శేషసల్పం పైన ఉండేటువంటి ఆ విష్ణువు మహాలక్ష్మి భూమి మీదకు వచ్చినటువంటి రోజు ధనత్రయోదశి అని చెప్తారండి. కలియుగ ప్రారంభమైన తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవ్వరు గొప్పవారు అనేటువంటి తెలుసుకునేందుకు భృగు మహర్షి విష్ణు నివాస స్థానమైనటువంటి వైకుంఠానికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ తనను గమనించినటువంటి లక్ష్మీ విష్ణువును చూసి కోపస్థుడై విష్ణు వక్షస్థలాన్ని తంతాడు.
విష్ణువు క్షమించమని అడుగుతూ ఆ పైన భృగు భృగువుకు అరికాలలో ఉన్న కంటిని చిదిమేసి ఆయన కోపాన్ని, అహంకారాన్ని చిదిమేస్తాడు. నా భర్త ముని పాదాలు పట్టుకోవడము, అంతకుముందు తన నివాస స్థానమైనటువంటి విష్ణు గుండెల మీద తనడం నచ్చనటువంటి లక్ష్మీదేవి అలిగి భూమి మీదకు వచ్చేస్తుంది. ఆశ్వీజ బహుళ త్రయోదశి రోజున ఆమె భూమి మీద ఉన్నటువంటి కరవీర పురానికి చేరుకుంటుంది. లక్ష్మీదేవి భూలానికి వచ్చినటువంటి విషయం గమనించిన కుబేరుడు ఆ వెంటనే ఆమెను పూజించి లక్ష్మీదేవి కరుణను పొందడం జరుగుతుంది. లక్ష్మి వచ్చినటువంటి త్రయోదశి కాబట్టి అది ధనలక్ష్మి అయిగా మారింది. నేడు శుచిగా స్నానాదులు ముగించుకున్న తర్వాత ఏం లేనటువంటి పేదలకు భోజనం, వస్త్రం, రొక్కము దానం చేయాలి. ఇంట్లో ఆడపిల్లలకు లక్ష్మీ స్వరూపాలుగా భావించి వారికి కాటుకలు ఇవ్వాలి. లక్ష్మీదేవిని స్వర్ణ పుష్పాలతో అర్చించాలి. స్వర్ణ పుష్పాలు లేకపోతే బంగారం అంటే మనసుతో అర్చించినటువంటి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ధనత్రయోదశి అంటేనే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ప్రకృతి, మహతత్వము, అహంకారము అనేటువంటి ఈ పదమూడింటిని లీలా విభూతికి దానంగా అభివర్ణించడం జరుగుతుంది. ప్రత్యేకించి ధనత్రయోదశి రోజున ప్రకృతి వనరులతో లక్ష్మీనారాయణని ఆరాధించి మూడు దినాలు జాగారంతో లక్ష్మీ స్తవం చేస్తూ శ్రీసూక్తం, లీలా సూక్తం పారాయణాలతో లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. ధనత్రయోదశి రోజున బంగారం కొని దాచుకోవడం పరిపాటి, కానీ దీనికి ఎలాంటి శాస్త్ర ప్రమాణం అయితే లేదండి. ధనత్రయోదశి రోజున పండితులకు, బ్రాహ్మణులకు వస్త్రదానం, సువర్ణదానం, ఆభరణ దానం చేసుకోవడం వలన విశేష ఫలితం అయితే కలుగుతుంది. సర్వ దేవత్వం వైవాస అంటే దేవత వస్త్ర వస్త్రం నందు అధిరోహించి ఉంటారు అని అంటారు. అలానే సువర్ణం లక్ష్మీదేవి ప్రతిరూపం, ఆభరణం నారాయణుని ప్రతిరూపం. కాబట్టి వస్త్రం, సువర్ణం, సువర్ణాభరణాలు విరివిగా దానం చేసి ఆ లక్ష్మీనారాయణుడి యొక్క అనుగ్రహాన్ని అయితే మనం పొందాలి. ఈ కాలంలో ధనత్రయోదశి రోజున బంగారం కొనాలన్నటువంటి ప్రచారం అయితే మొదలైంది. కానీ అలాంటి నియమం అయితే మనకేం లేదండి. ప్రపంచీకరణటువంటి నేపథ్యంలో దేశంలోనికి బహుళజాతి వ్యాపారస్తులు రావడం వలన వారు లాభాలు ఆర్జించడమే ధ్యేయంగా ఆ సంస్థల వ్యాపారం చేసుకోవడం కోసం అక్షయ తృతీయ, ధనత్రయోదశి రోజున బంగారం కొనాలని చెప్పేసి చెప్తూ ఉంటారు. అసలు ఇలాంటి ఆచరణ అనేది మన పూర్వీకులకు తెలియనే తెలియదు. వాళ్ళకే ఇది కొంచెం వింత అంటేనే ఇది మరి మనం అర్థం చేసుకోవచ్చు. భారతదేశంలో పండుగ రోజు అనేది ఏదైనా సరే ఉందా అంటే అది దానం చేసిన రోజు. సంపదను దానం ఆ దాచుకోవటం వల్ల ఉన్న సంపదను పుణ్యంగా మార్చుకొని వచ్చే జన్మలకు ఉపయోగించుకోవడం. ధనత్రయోదశి రోజున చేసేటువంటి దానం, పూజ, జపం అధిక ఫలితాన్ని ఇస్తాయి. ఇంతకు ముందు కాలంలో బంగారం ఎప్పుడూ కూడా ప్రత్యేకించి ధనత్రయోదశి రోజున కొనుగోలు అయితే చేయలేదు, దానం ఇచ్చేటువంటి వాళ్ళండి. ఇది మీకు తెలుసుకున్నారు కదా. తెలుసుకున్నట్లయితే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేసినట్లయితే thank you for watching. Thank you.